అన్న, చిరంజీవి బాలకృష్ణది కాంబో సెట్ అయింది అని రూమర్ నడుస్తుంది.
ఆ.
ఆ దాని గురించి చెప్పండి అన్న. ఒకవేళ ఆ వాళ్ళిద్దరిది కాంబో సెట్ అయితే ఎలా ఉంటుంది?
ఆ, ఇద్దరు కలిసి సినిమా తీస్తే ఒక చరిత్ర అన్న కావాలి. అట్లాంటి సినిమాలు అనేవి రావాలి. ఎందుకంటే బాలకృష్ణ గారు కానీ అటు చిరంజీవి గారు కానీ ఒక చరిత్ర ఉన్న హీరోలు. తెలుగు సినీ ఫీల్డ్ ఇంకా బతికి ఉంది అంటే వాళ్ళిద్దరే ఉదాహరణ. ఓకేనా? అటు రాజకీయ ప్రవేశం చూశారు, ఇటు అన్ని అనుభవించారు. వాళ్ళు చరిత్ర అనేది నిలబడ్డారు. కొన్ని బా చిరంజీవి గారు కొద్దిగా ఇప్పుడు ఈ కాలంలో మెతకిచ్చారు. బాలకృష్ణ గారు మాత్రం ఇంకా నేను ముందుకెళ్తున్నాను రా బాబు అని వన్ ఫిఫ్టీ కొట్టేదాకా నేను తగ్గేదే లేదన్నట్టు మా బాలయ్య బాబు వెళ్తున్నాడు. చిరంజీవి గారు కొద్దిగా రాజకీయంలోకి వెళ్ళి కొద్దిగా అభిమానం తగ్గింది, కొద్దిగా మైనస్లో ఉండారని మేము అనుకుంటున్నాం. అది
అయితే ఈ ఇద్దరి కాంబినేషన్ లో బోయపాటి గారు చేస్తే బాగుంటుందా, అనిల్ రావిపూడి గారు డైరెక్ట్ చేస్తే బాగుంటుందా?
బోయపాటి గారు చేస్తే బాలయ్య బాబుని హీరో చేస్తారమ్మా. చిరంజీవిని ఏదైనా విలన్గా కానీ దేనికన్నా వాడుకుంటాడు. మరి ఈయన ఏం చేస్తాడనేది చూడాలి. ఎవరికి విలన్ ఇస్తాడా, ఎవరికి హీరో ఇస్తాడా అనేది ఈ అనిల్ గారిది చూడాలి.
అన్న, వీళ్ళిద్దరి ఫ్యాన్స్ కి పడతలేదు కదా, ఒకవేళ వీళ్ళిద్దరు కలిసి చేస్తే ఎట్లుంటది? ఫ్యాన్ ఫ్యాన్ వార్ ఎట్లుంటది?
అన్న నీకు ఒక విషయం చెప్పనా, ఇంతకు ముందు అది ఏది నువ్వు చెప్పే ఫ్యాన్స్కి పడతలేదు అన్నావు చూసావా, కరోనా తర్వాత ఫ్యాన్స్ అభిమానం అనేది కలిసిపోయింది. ఓకేనా? ఏ హీరో సినిమా వచ్చినా ఏంటంటే ఒకేసారి రావట్లేదుగా. పవన్ కళ్యాణ్ది పోటీ రావట్లేదు, మన బాలకృష్ణ కరోనా తర్వాత వచ్చింది అఖండ, దానికి పోటీ సినిమా ఏమొచ్చింది ఆ టైంలో? ఏమీ రాలా. ఇప్పుడు ఈ అఖండ టూ వచ్చింది, ఏమీ రాలా పోటీ. మన ఓజీ సినిమా వచ్చింది పవన్ కళ్యాణ్ గారిది, ఏమొచ్చింది పోటీ? ఏమీ లేదు. సినిమా హీరోలు అందరూ ఒకటే అని ఫీలింగ్ తెలుగు వారికి పడిపోయింది. కాబట్టి ఈ మధ్యకాలంలో కొట్టుకోవడం తిట్టుకోవడాలు అనేవి లేవు అన్న.
యా చిరంజీవి గారు బాలకృష్ణ గారి కాంబినేషన్లో సినిమా చూడాలని ఖచ్చితంగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం వెయిట్ చేస్తుందండి. అదే విషయం మీద నిన్న అనిల్ రావిపూడి గారు ఒక మాట అన్నారు, నాకు కనుక మేము దాని మీద వర్కౌట్ చేస్తున్నాము అని చెప్పేసి అనిల్ రావిపూడి గారు నిన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా చిరంజీవి గారు బోయపాటి గారిని ఒక సినిమా స్క్రిప్ట్ రాసే మేమిద్దరం రెడీగా చేస్తాము బోయపాటి సీన్కి అని చెప్పేశారు. సో నాకు అనిపిస్తుంది నా నా పరంగా అనిల్ రావిపూడి గారి దగ్గరి కంటే బోయపాటి గారి దగ్గరికి వెళ్తే చాలా బాగుంటుందని నా ఫీలింగ్. ఎందుకంటే చిరంజీవి గారిని చాలా పౌరుషంగా చూసి చాలా రోజులు అవుతుంది. ఆయన ఇప్పుడు వచ్చిన అన్ని సినిమాలలో యావరేజ్గానే ఉంది, ఆయన యొక్క అన్ని ఏది పెద్ద హిట్ పడింది లేదు. అదే బోయపాటి గారి చేతిలో పడితే ఒక ఇంద్ర చూడొచ్చు మనం ఖచ్చితంగా, ఇంద్రాన్ని మించి ఉంటుంది ఈ బోయ బోయపాటి గారి చేతిలో పడితే. సో అనిల్ రావిపూడి గారు ఏంటంటే ఒక ఫ్యామిలీ ఓరియంటెడే, అన్నీ అలాగే వస్తున్నాయి. సంక్రాంతికి వస్తున్నాం కానివ్వండి, సరే ఒక భగవత్ కేసరి చేశారు బాలకృష్ణ గారితో, అది హిట్ పడింది. కానీ అన్ని ఆ ఎక్స్పెరిమెంట్లు వర్కౌట్ అవుతాయని చెప్పలేము. సో నాకు తెలిసి అయితే బోయపాటి గారి చేతిలో పడితే వీళ్ళిద్దరూ వేరే లెవెల్ స్టఫ్ ఉంటుంది. సరే ఓకే వర్కౌట్ చేస్తున్నాము మేము దాని మీద పని చేస్తున్నాం అని చెప్పేసి రావిపూడి గారు అన్నారు, చేస్తే మంచిదే. కానీ ఆ సినిమా తీసినప్పుడు జనాలకి పిచ్చెక్కిపోయే విధంగా రాయండి అని అనిల్ రావిపూడి గారికి నేను చెప్పుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా హైలైట్ అవ్వాలి వీళ్ళిద్దరు కాంబినేషన్లో. ఎందుకంటే పెద్ద హీరోలు ఇప్పటి వరకు ఒక ఇద్దరు కలిసి వచ్చిన సినిమాలు ఏవీ లేవు. అప్పట్లో మనం ఏఎన్ఆర్ గారు కానివ్వండి, ఎన్టీఆర్ గాని ఎన్టీఆర్ గారి కానివ్వండి కలిపి చూసాము. ఇప్పుడు అలాంటి సినిమాలు రావాలి. ఎందుకంటే ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు తీయండి, మీరు పెద్దవాళ్ళు, మీ దగ్గర నుంచి చాలా నేర్చుకుంటాం మేము. కాబట్టి మంచి సినిమాలు, ప్రజలకు నచ్చేటువంటి సినిమాలు, మీరు పెద్దవాళ్ళై ఉండి ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి మీరు అందరిని ఎంకరేజ్ చేస్తూ సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్లాక్ బాస్టర్ వీళ్ళిద్దరిలో వచ్చిందంటే ఇక దాని గురించి మాట్లాడుకోవాల్సిన పని లేదు.
ఈ ఇద్దరు హీరోల్లో ఎవరు హీరో, ఎవరు విలన్ అయితే బాగుంది?
ఎవరు హీరో ఎవరు హీరో అనేది చాలా పెద్ద ఇరకాటంలో పెట్టినటువంటి క్వశ్చన్ అండి ఇది. ఇద్దరు హీరోలే, హీరోలని విలన్ చేయడం అంటే చాలా కష్టం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరంజీవి గారు కానివ్వండి, బాలకృష్ణ గారు కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి క్రేజ్ మామూలు కాదు. సో విలనిజం కాకుండా ఈ ఇద్దరు హీరోలకి ఒక మంచి విలన్ని వెతికితే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది.
ఎవరైతే బాగుంటుంది అంటారు విలన్లో?
విలన్ రోల్లో ఇప్పుడు మనం చూసుకున్నటువంటి అయితే చాలామంది వచ్చారండి, కానీ జగపతి బాబు గారు అయితేనే బాగుంటుందని నా ఫీలింగ్. ఎందుకంటే బోయపాటి గారి చేతిలో ఆయనకి ఒక కావాల్సినటువంటి అన్ని కంటెంట్ బోయపాటి గారు బా ఏమంటారు జగపతి బాబు గారిని చదివేసినారు. సో జగపతి బాబు అయితే బాగుంటుందని నా ఫీలింగ్. ఇంకా లేదు ఇప్పుడు కొత్త హీరోలు, యంగెస్ట్ హీరోలు వస్తున్నారు ఇప్పుడు విలన్గా. సో వాళ్ళ నుంచి ఎవరైనా వెళ్ళినా బాగుంటుంది. యంగ్ హీరోలు కూడా విలన్ విలన్గా చేస్తే పెద్దవాళ్ళకి కొంచెం కొత్తగా ఉంటుంది. వాళ్ళ ఏజ్డ్ కాకుండా యంగ్ హీరోలను ఎవరైనా పెడితే కూడా సినిమా అద్భుతంగా ఉంటుంది అనుకుంటున్నాను నేను.
అంటే ఆల్రెడీ ఇప్పుడు అనిల్ రావిపూడి గారు ఆ, చిరంజీవి గారు వెంకటేష్ గారిని పెట్టి తీస్తున్నారు. అండ్ ఆయనే అన్నారు ఒక స్టేజ్లో చిరంజీవి గారు కూడా, అంటే మంచి స్టోరీ వస్తే ఇద్దరం చేయడానికి మేము రెడీ అని, బాలకృష్ణ గారు అండ్ చిరంజీవి గారు రెడీ అని. బట్ డైరెక్టర్ మళ్ళీ ఎవరు తీసుకెళ్తారో తెలీదు. మళ్ళీ అనిల్ రావిపూడి గారు ముందు వెళ్తారా, బోయపాటి గారు వెళ్తారో తెలీదు. ఎవరు వెళ్ళినా సినిమా మంచి, అంటే సినిమా ప్రేక్షకులకి బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
అయితే బాలకృష్ణలో చిరంజీవి ఇద్దరు కలిసి ఈ సినిమా చేస్తే విలన్ ఎవరైతే బాగుంటుంది, హీరో ఎవరైతే బాగుంటుంది?
ఎవరైనా ఓకే. మన తెలుగు ఆడియన్స్ ఏంటంటే మన హీరోలు ఎంత కష్టపడి చేస్తే యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు రీసెంట్గా చూస్తుంటే కూలీ మూవీలో నాగార్జున గారు విలన్గా వేస్తే మన తెలుగు వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. మరి తమిళ్లో ఎంత మంచి బ్లాక్ బస్టర్ అయింది, ఆయనకు ఒక క్రేజ్ వచ్చింది అక్కడ. ఇక్కడ మన వాళ్ళు ఏంటంటే మన హీరో చనిపోతే యాక్సెప్ట్ చేయలేరు, స్టోరీని చూడట్లే వీళ్ళు. బట్ ఎవరు చేసినా బెటరే. అండ్ నాకు తెలిసి విలన్ అంటే బాలకృష్ణ గారు సెట్ అవుతారు. అంటే ఆ, ఆయన ఉన్న మాస్ డైలాగ్స్కి ఆయన సెట్ అవుతారు నేను అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడున్న విలన్స్ లో వీళ్ళిద్దరూ చిరంజీవి బాలకృష్ణ హీరోస్ గా చేస్తే ఇప్పుడున్న విలన్స్ లో ఎవరు సెట్ అవుతారు వాళ్ళిద్దరికి ధీటుగా?
వాళ్ళిద్దరికి అంటే నాకు తెలిసి మన జగపతి బాబు గారు, వాళ్ళ కాంబినేషన్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి వాళ్ళ వాళ్ళు ఉన్న దానికి సెట్ అవుతుంది అనుకుంటున్నాను.
అయితే బోయపాటి గారు డైరెక్ట్ చేస్తే బాగుంటుందా ఈ సినిమా, అనిల్ రావిపూడి గారు డైరెక్ట్ చేస్తే బాగుంటుందా?
నాకు తెలిసి అనిల్ రావిపూడి గారు చేస్తే బాగుండు. అంటే బోయపాటి గారు ఏంటంటే ఒక మాస్, అంత మాస్ వైలెన్స్ ఎక్కువ ఉంటుంది. అనిల్ రావిపూడి గారు ఏంటంటే ఫ్యామిలీ మొత్తం వెళ్ళేసి పిల్లలతో సహా వెళ్ళి ఆ, మొత్తం ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటుంది కాబట్టి కొంచెం నాకు ఆ, నేను ఇక్కడ నైంటీ నైన్ పర్సెంట్ ఇస్తాను అనిల్ రావిపూడి గారికి.
ఆ, ఈ సెట్ అయితే మాత్రం వన్ ఆఫ్ the best అండి. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఎన్నో దశాబ్దాల కరంగా ఉన్న రైవల్రీ వీళ్ళిద్దరిది. సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అని అనుకుంటాను నాకు తెలిసి రైవల్రీ. సో ఆ రైవల్రీ సెట్ అయితే ఆ, అది వేరుగా ఉంటుంది. ఎందుకంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ ఉంటాడు, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఉంటాడు. ఆ, ఎప్పుడు వచ్చినా ఎప్పుడు వచ్చినా వీళ్ళిద్దరికి పోటీ ఉంటుంది. సంక్రాంతికి కానీ ఎప్పుడు వచ్చినా పోటీ ఉంటాయి. ఎన్ని పట్టుకుంటావు,
ఏం కాదు,
ఎన్ని పట్టుకుంటావు?
అనేసి రైట్.
నేను-
భయ్యా, ఒకవేళ సెట్ అయితే ఎవరు హీరో అయి ఉండొచ్చు, ఎవరు విలన్ అయి ఉండొచ్చు?
అది చెప్పలేం బ్రో. ఒకవేళ ఒకరు హీరో పెట్టి ఒకరు విలన్ పెడితే మాత్రం అది చాలా కాంట్రవర్షియల్ అయిపోతాయి బ్రో. ఫ్యాన్స్ ఫ్యాన్ ఫ్యాన్స్ వాడవద్దు. ఇప్పుడు చిరంజీవి గారిని హీరో పెట్టారనుకోండి, బాలకృష్ణ గారిని విలన్ పెట్టుకుని పెట్టారనుకోండి, నందమూరి ఫ్యాన్స్కి నచ్చదు. మా వాడిని ఎందుకు విలన్ పెట్టాడు, ఆ పర్సన్ ఎందుకు హీరో పెట్టాడు, ఎ- ఎందుకంటే ఎన్నో ఎన్నో ఏళ్ళ నుంచి వీళ్ళు కొట్టుకుంటున్నాడు. ఆ మెగా ఫ్యాన్ చిరంజీవి అని ఒకళ్ళు, ఆ బా బాలయ్య మా బాలయ్య అని ఒకళ్ళు. కాబట్టి అసలు ఒప్పుకోరు ఫ్యాన్స్. ఇద్దరిలో బాలకృష్ణ విలన్ పెట్టినా లేదంటే చిరంజీవి ఆ, చిరంజీవిని విలన్ పెట్టినా ఒప్పుకోరండి, మెగా ఫ్యాన్స్ ఒప్పుకోరు. సో ఇద్దరు ఎవరు విలన్ పెట్టినా ఒప్పుకోరు. అది పెద్ద ఫ్యాన్స్ వాడు అవుద్ది, మా వాడినే విలన్ పెట్టాడా, మా వాడినే విలన్ విలన్ పెట్టాడని. ఇప్పుడు ఆర్ఆర్ఆర్లో ఉన్నారు కదండి, ఆర్ఆర్ఆర్ రామ్ చరణ్ ఎన్టీఆర్ చేశారు, రాజమౌళి గారు చేశారు. దాంట్లో ఎన్టీఆర్ క్యారెక్టర్ కొంచెం త- ఆ, కొంచెం తక్కువైన ఆ, అన్- అయినట్టు అనిపించింది. రామ్ చరణ్ కొంచెం ఎక్కువ మెయిన్ హీరోలాగా అనిపించాడు, ఎన్టీఆర్ సైడ్ హీరోలాగా అనిపించాడు. సో దానికే ఆ, మెగా ఫ్యాన్స్ ఒప్పుకోలేదండి, సారీ దానికే నందమూరి ఫ్యాన్స్ ఒప్పుకోలేదండి. ఓ మెగా ఫ్యాన్స్ని ఎక్కువ రామ్ చరణ్ ఏమో హైప్ ఇచ్చాడు అన్నగా బాగా తెలివైన వాళ్ళలాగా, మా మా వాడిని మాత్రం తక్కువ చేశాడని ఎక్కువ మంది ఒప్పుకోలేదు. సో దానిలాగా ఇది కూడా పెద్ద ఫ్యాన్ వార్ అయ్యే ఛాన్స్ ఉంది, విలన్ ఒకరిని విలన్ పెట్టి ఒకరిని హీరో పెడితే మాత్రం.
అయితే వీళ్ళిద్దరు
సరే, ఒకవేళ కాంబో సెట్ అయితే ఎవరు డైరెక్టర్ అయ్యి ఉంట- ఎవరు డైరెక్షన్ చేస్తే బాగుంటుంది?
కాంబో సెట్ అయితే డైరెక్టర్ నాకు అనిపించే నాకు అనిపిస్తుంది వాళ్ళు చేస్తారో లేదో తెలియదు, రాజమౌళి చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
కానీ స్టోరీ డెవలప్ డెవలప్ చేస్తా అన్నది అనిల్ రావిపూడి కదా.
ఆ, అనిల్ రావిపూడి గారు చేసినా బాగుంటుంది. కానీ అనిల్ రావిపూడి గారు ఏంటంటే ఆయన ఎక్కువ కామెడీ ఉంటుంది. మీరు ఎఫ్ టూ చూడండి, ఏదైనా చూడండి, ఆయన ఎక్కువ కామెడీ మీద వెళ్తుంది అనిల్ రావిపూడి గారు. కామెడీ కొంచెం చిరంజీవి గారికి సెట్ అవుద్ది, కానీ బాలకృష్ణ గారికి కొంచెం సెట్ కాదు. ఎందుకంటే ఆయన ఎక్కువ మాస్ ఎలివేషన్ ఉన్న హీరో కదా, కాబట్టి అనిల్ రావిపూడి గారు కొంచెం సెట్ కాదు అనిపిస్తుంది. ఎందుకంటే కామెడీ బాలకృష్ణ గారు సెట్ కాదు, నందమూరి ఫ్యాన్స్ సెట్ అవుతాడు, దీంట్లో బాలకృష్ణ గారిని ఎందుకు తీసుకున్నాడు అని. చిరంజీవి గారికి సెట్ అవుతుంది.
నిజానికి నిజానికి బాలకృష్ణ గారి కాంబినేషన్లో, చిరంజీవి గారి కాంబినేషన్లో మూవీస్ అయితే రాలేదు.
ఎట్లుంటది సెట్ అయితే ఎట్లుంటది?
కానీ వాళ్ళిద్దరు కాంబినేషన్లో మూవీ వస్తే చాలా బాగుంటుంది. కానీ పబ్లిక్ ఇంకా చాలా ఎక్స్పెక్టేషన్ చాలా ఉంటుంది వాళ్ళిద్దరు కాంబినేషన్లో మూవీ వస్తే. కానీ వాళ్ళిద్దరు డైరెక్టర్లు ఎవరు తీస్తే బాగుంటుంది అనేది మీరు నేను కూడా వెయిట్ చేస్తున్నాను. మరి ఆల్రెడీ ఎవరు మన అనిల్ రావిపూడి గారు అన్నారంట, ఏంటంటే మూవీ స్టోరీ మొత్తం చెప్పారంట. మరి నాకు తెలిసి ఇంకో ఇంకో డైరెక్టర్ పేరేమండి, బోయపాటి శ్రీను గారు మన అఖండ సినిమా తీశారు కదా, దాన్ని బేస్ తీసుకొని మరి తీస్తే బాగుంటుంది నా ఫీలింగ్.
బోయపాటి
మరి ఇద్దరు అండ్ అంటే ఒక ఆ రేంజ్లో అఖండ టైప్ ఉండాలి మూవీ ఉంటే. ఏదో నార్మల్గా అనిల్ రావిపూడి గారు మాత్రం ఓన్లీ ఫ్యామిలీ మూవీ తీస్తారు, అలా వద్దు, ఫ్యామిలీ మూవీ టైప్ వద్దు. కానీ ఒక మొత్తం రచ్చ రచ్చ ఫైట్స్ అండ్ డైలాగ్స్ అవన్నీ ఉండాలి. ఆ ఆ రేంజ్లో ఉంటే బాగుంటుందండి. చిరంజీవి గారు అండ్ బాలకృష్ణ గారు కాంబినేషన్లో మాత్రం అఖండ లెవెల్లో ఉండాలి, అలా ఉంటే బాగుంటుంది.
ఇద్దరు ఇద్దరు హీరో లెక్కనే ఉంటే బాగుంటుందా, లేకపోతే ఒకరు విలన్ ఒకరు హీరో లెక్క ఉంటే? ఒకవేళ అట్లా ఉండాలనుకుంటే ఎవరు హీరో ఎవరు విలన్?
చిరంజీవి గారు విల విలన్ లాగా ఉంటే బాగుం చూడాలనుకుంటాం. చిరంజీవి గారిని చూడాలనుకుంటున్నాం విలన్ లాగా ఎలా ఉంటాడో. కానీ బాలకృష్ణ గారు విలన్లా సెట్ కాడు అనుకుంటాను అయితే. నాకు తెలిసి చిరంజీవి గారు కాంబినేషన్లో చిరంజీవి గారు ఒక విలన్ ఒక రేంజ్లో ఉండి బాలకృష్ణ గారు ఒక హీరోలాగా ఉంటే బాగుంటుంది.
యా, ఎవర్ గ్రీన్ అండి. అంటే థియేటర్లో మొత్తం స్క్రీన్స్ అన్నీ లైక్ పేలిపోతాయి అని చెప్పేసి అనిపిస్తుంది. అంటే వాళ్ళిద్దరి కాంబినేషన్తో మూవీ రావడం అనేది అమేజింగ్. థియేటర్లో కూడా చూడాలి, ఫ్యాన్స్ కూడా చూడాలని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నా. సో సూపర్ హిట్ వస్తుంది మూవీ కూడా అని చెప్పేసి.
ఎవరు హీరో, ఎవరు విలన్ అయితే బాగుంటుంది?
మ్మ్, బాలకృష్ణ విలన్, చిరంజీవి హీరో, వీళ్ళిద్దరు కాంబినేషన్ అయితే బాగుంటుంది.
డైరెక్ట్.
డైరెక్టర్ ఎవరైతే బాగుంటుంది, Boyapati Seenu are Anil Rao?
Anil Ravipudi direction నాకు చాలా నచ్చుతుంది, ఫ్యామిలీ ఎంటర్టైనర్. నేను డైరెక్టర్స్లో ఎవరికైనా ఫ్యాన్ నేనంటే అనిల్ రావిపూడి గారికే నేను ఫ్యాన్ అండి. అండ్ పూరి జగన్నాథ్కి కూడా, కానీ ఎక్కువ అంటే నేను అనిల్ రావిపూడి గారికి ఫ్యాన్.